విద్యా ఉద్యోగ స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ల సాధన కోసం రాష్ట్ర bc jaci పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలు, నియోజకవర్గాల కేంద్రాల్లో జరుగుతున్న బీసీల ధర్మపోరాట దీక్షలో భాగంగా ఈరోజు హనుమకొండ జిల్లా కేంద్రం ఏకశిలా పార్క్ దగ్గర bc jaci వరంగల్ ఉమ్మడి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఒకరోజు దీక్షను చేయడం జరుగుతుంది. ఈరోజు మరి కాంగ్రెసు, బీజేపీ పార్టీ రెండు కూడా నాటకాలు ఆడుతున్నాయి. ఈరోజు ఇవ్వవలసిన బీజేపీ పార్టీ ఇవ్వట్లేదు, పోరాటాలు చేసిన కాంగ్రెస్ పార్టీ కూడా రోడ్డు మీదకి ఎక్కి పోరాటాలు చేయట్లేదు. కాబట్టి ఈ రెండు పార్టీలను కూడా మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఈరోజు మా పోరాటం అంతా కూడా బీజేపీ కాంగ్రెస్ పార్టీ మీద అని చెప్పి మేము చెప్తున్నాం. ఈరోజు ఖచ్చితంగా మరి 56% జనాభా ఉంది రాష్ట్రంలో చెప్పి తేల్చి చెప్పిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మేము 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి అసెంబ్లీలో బిల్లు పెట్టడమే కాదు, బిల్లు పెట్టినంత మాత్రాన నీకు ఇక్కడ రాజ్యాంగంలో సవరణ చేయనంత మాత్రం రాష్ట్రంలో రిజర్వేషన్లు సాధ్యం కాదు. ఇది తెలిసిన ప్రభుత్వాలు కూడా ఈరోజు ఉద్యమం వాపు కేంద్రం పైన ఉద్యమం చేయడానికి ఎందుకు రావట్లేదు అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నడుతున్నాం. మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్న జనాభా సగ భాగానికి పైన ఉన్న 56% ఉన్న బీసీలు మా వాటా మాకు ఇవ్వండి, మేమెంతో మా వాటా మాకు ఇవ్వండి అని చెప్పి అడుగుతుంటే ఈ కేంద్ర ప్రభుత్వాలు ఎందుకు స్పందించట్లేదు అని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీని అడుగుతున్నారు. ఈరోజు తెలంగాణలో మరి వేరే ప్రాంతం వాళ్ళు వచ్చి ఇక్కడ తెలంగాణ ప్రాంతాన్ని దోచుకుంటున్న తరుణంలో తెలంగాణ ప్రాంతం వాళ్ళు మా ప్రాంతం మాకు కావాలి, మా తెలంగాణ రాష్ట్రం మాకు కావాలని ఎలా అయితే పోరాటారో తెలంగాణ పోరాటాల స్ఫూర్తిని పూర్తిగా చేసుకొని ఇక్కడ బీసీలందరూ కూడా జనాభాలో సగ భాగానికి పైన మాకు మా వాటా మాకు ఇవ్వాలని డిమాండ్ తోటి ఈరోజు రోడ్డుకి ఎక్కుతున్నాం. ఖచ్చితంగా గ్రామ గ్రామానికి కూడా బీసీ ఉద్యమం బలోపేతం అవుతుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా గ్రామం గ్రామంలో రోడ్ల మీదకి ఎక్కి ఖచ్చితంగా ఈ కాంగ్రెస్, బీజేపీ అన్ని పార్టీలను కూడా మేము ఖచ్చితంగా నిలదీస్తాం. ఖచ్చితంగా రోడ్ల మీదకి వంట వార్పులు, రోడ్డు మీద రోడ్డు రోకాలు, రాస్తా రోకులు, రైలు రోకుల ద్వారా మా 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 యొక్క నిరసన తెలియజేసి ఖచ్చితంగా ఢిల్లీ కేంద్రంగా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచైనా.
మరి 42% బీసీలకి లోకల్ బాడీ ఎన్నికల్లో రిజర్వేషన్ ఇవ్వాలి అని చెప్పేసి మేమందరం కూడా నేడు పెద్దపల్లి జిల్లాలో అంబేద్కర్ స్టాచ్యూ ఎదురుగా ధర్మ దీక్షని చేయడం జరుగుతుంది. మరి ఇటువంటి దీక్షలు మొన్న bc jaci తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినప్పటి నుంచి మరి మొదటిగా మనం పెద్దపల్లి బంద్ మొత్తం కూడా ప్రకటించుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా బంద్ చేసినప్పుడు మన పెద్దపల్లి జిల్లాలో కూడా ఎంతో ఘనంగా ఇక్కడ ఉన్న షాపులన్నిటితోటి కూడా మాట్లాడుకుంటూ అందరు కూడా బంద్ చేయడం జరిగింది. అదే విధంగా మొన్నటికి మొన్న మౌన దీక్షని చేపట్టి వందలాది మంది వచ్చి ప్రతి ఒక్కరు వాళ్ళ మద్దతును తెలియజేసుకోవడం జరిగింది. మరి నేడు ఈ ధర్మ దీక్ష చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే యుద్ధం ప్రకటించినాం. మరి బీసీల అందరం కూడా యుద్ధం ప్రకటించినాము అని అంటే ఈ రోజు మా దగ్గర కత్తులు కటోరాలు ఏదుంటే అది వాటితోటి యుద్ధం చేయడానికి సిద్ధమైనాం. మరి రానున్న రోజుల్లో ఇవన్నీ కూడా మరి ముందు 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 రోజులలో మరి పెద్ద యుద్ధం, పెద్ద పెద్ద కాన్ఫ్లిక్ట్, పెద్ద వార్ రాకముందుకే ఆ అలజడి ఆపేసి ముందే 42% మీరు లోకల్ బాడీ ఎన్నికల్లో రిజర్వేషన్ ఇస్తేనే మరి అది ఆపగలుగుతారు. అది ఆపితేనే మన ప్రజలందరికీ కూడా వాళ్ళ మనసులో ఉండేటిది మీరు అందరికి ముందుగానే తెలుసుకొని వచ్చేటటువంటి యుద్ధాన్ని ఆపితేనే మరి ఎలాంటి వెనుకబాటకి వెళ్ళం. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకోవాలి అని అంటే అసలు ఎంతమంది ప్రాణాలు కోల్పోయినాం. మరి నేడు అలాంటి ప్రాణాలు కోల్పోకుండా ఉండాలని అంటే మనకు కావాల్సింది రిజర్వేషన్. మరి మన తెలంగాణ రాష్ట్రానికి అసలు ఎంతమంది వాళ్ళ జీవితం మొత్తం కూడా త్యాగం చేసి ముందడుగు వేశారు. ఎంతో మంది యువకులకి చదువు దూరం అయిపోయింది, ఎంతో మంది మహిళలు వాళ్ళ ఫ్యామిలీకి దూరంగా ఉన్నారు, ఎంతో మంది పురుషులు మరి వాళ్ళు ఎక్కడెక్కడికో పోయి వాళ్ళ కుటుంబానికి దూరంగా ఉంటూ కూడా ఉద్యమం చేసిళ్ళు. మళ్ళా ఇలాంటివి మన తెలంగాణ ప్రజలకు తలపెట్టకండి అని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటూ మరి నేడు చేస్తున్నటువంటి దీక్షలు అన్నీ కూడా ఇవన్నీ కూడా మీ అందరికీ మా మనసులో ఉన్నటువంటి మాటలు, మా గ్రామాలలో మా ఇళ్లలో ఉన్నటువంటి మాటలు మీ అందరికీ చేర్చడానికి తీసుకొని వచ్చాం. కాబట్టి వెంటనే మా అందరికీ కూడా 42% రిజర్వేషన్లు బీసీలకి లోకల్ బాడీ ఎన్నికల్లో కేటాయించాలి. తెలంగాణ రాష్ట్రంలో బీసీలం అందరం కూడా ఏకమయ్యి ఒక జేఏసీ ఏర్పాటు చేసుకొని నేడు అదే తెలంగాణ రాష్ట్ర బీసీ జేఏసీ మరి ఒక పిలుపు మేరకు ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు మన పెద్దపల్లిలో ఉన్నటువంటి షాపులన్నింటినీ కూడా ఒక రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు బంద్ ప్రకటించుకుంటూ మరి మొన్న మన తెలంగాణ రాష్ట్రం జేఏసీ పిలుపు మేరకు మన పెద్దపల్లి జిల్లాలో మౌన దీక్ష కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేసుకుంటూ మరి నేడు బుద్ధుని అష్టాంగ మార్గాలైనటువంటి ఒక మార్గం మరి ఈ దీక్ష. మరి నేడు ఈ దీక్షలో భాగంగా ఈ మన బీసీలకి 42% లోకల్ బాడీ ఎన్నికల్లో రిజర్వేషన్లు ప్రకటించాలి, ఆమోదించాలి అని చెప్పి చేస్తున్నటువంటి దీక్ష. మరి ఈ దీక్షలో భాగంగా నాతో పాటు ఉన్నటువంటి మన వర్కింగ్ చైర్మన్ శంకరన్న గారికి, వైస్ చైర్మన్ సతీష్ అన్న గారికి, అదే విధంగా జిల్లా మహిళా కన్వీనర్ స్వప్నాక్క గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు పర్వతాలన్న గారికి, అదే విధంగా తిరుపతి అన్న గారికి, కొమరన్న గారికి, మరి ఇక్కడికి వచ్చినటువంటి వారందరి ఆకుల వివేక్ స్వామి పటేల్ అన్న గారికి, యువ నాయకులు, మరి వారందరికీ కూడా ప్రత్యేకించి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా ఈ వేదిక నుంచి మేమేం తెలియజేయాలి అని అనుకుంటున్నాము అని అంటే, ఇప్పటి వరకు బీసీలు అందరూ కూడా జమ అయ్యి ఒకే గొడుగు కిందకి రాలే, కానీ నేడు రావడం జరిగింది. మరి ఒక పిలుపు మేరకే మేము ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకా రానున్న రోజుల్లో ఇప్పటికే ఆలస్యమైంది ఏం లేదు, ప్రభుత్వం వెంటనే మరి మేమందరం కలుస్తున్న సమయంలోనే మీరు వెంటనే ప్రకటించితే బాగుంటది. లేకపోతే ఇక్కడ అందరం కూడా సమిష్టిగా ఏర్పడ్డ తర్వాత, అన్ని కమిటీలు వేసుకున్న తర్వాత, గ్రామ స్థాయి వాడ వరకు ప్రతి ఊరి ప్రతి ఇంటి నుంచి ఒక బీసీ బిడ్డని, ఒక బీసీ పౌరుడిని ఒక నాయకుడు లెక్క తీర్చిన తర్వాత ఈ ఉద్యమం ఏ విధంగా రేగుతుందో మీరే ఆలోచించాలి. తెలంగాణ కోసం అసలు ముందుగా మనం అసలు భారతదేశానికి స్వతంత్రం కోసం ఏ విధంగా ప్రతి ఇంటి నుంచి ఒక యోధుడిని తయారు చేసుకున్నామో, మొన్న జరిగినటువంటి తెలంగాణ కోసం కూడా ఆ ఉద్యమంలో కూడా ఏ విధంగా మరి ఇంటి నుంచి ఒక యోధుడిని తయారు చేసుకున్నామో, నేడు బీసీలలో కూడా ప్రతి ఇంటి నుంచి ఆ విధంగా యోధులుగా తయారవుతున్నారు. మరి ఒకే గొడుగు కింద ఉన్నప్పుడు మరి ఎంతో అలజడి జరుగుతుంది. అలాంటి అలజడులు జరగకుండా ఆపాలి అని అంటే ముందే మా గుండెలలో ఉన్నది అంతా కూడా మీకు తెలియజేస్తున్నాము. కాబట్టి వెంటనే ఈ 42% రిజర్వేషన్లు లోకల్ బాడీ ఎన్నికల్లో వచ్చే విధంగా అందరు నడుచుకుంటారు అని చెప్పేసి కోరుకుంటున్నాం. మరి ఈ మేరకు మరి ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా వారందరికీ కూడా ఈరోజు ఎన్నో పెళ్లిళ్ళు ఉన్నాయి, ఇక్కడ ఎంతో మందికి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. నాకు కూడా నిన్ననే ఒక ఈవెంట్ 7 నుంచి పొద్దున 7 నుంచి రాత్రి 11 వరకు అయినప్పటికీ కూడా, ఈరోజు ఎన్నో పెళ్లిళ్ళు ఉన్నప్పటికీ కూడా, నా భర్త ఇక్కడికి వచ్చినప్పటికీ కూడా సెలవులు తీసుకొని ఆయనకు ఒంట్లో బాగాలేనప్పుడు, నాకు ఒంట్లో బాగాలేనప్పుడు కూడా ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, ఇది ఒకరి కోసం చేస్తున్నటువంటి ఉద్యమం కాదు, ఇది బీసీలు అందరి కోసం చేస్తున్నటువంటి ఉద్యమం. మరి ఇక్కడ కూడా ఈ రోజు ఎన్నో పెళ్లిళ్ళు ఉన్నా కూడా ఎందుకు ఇక్కడ అందరం కూర్చున్నాం, ఎందుకు అని అంటే ఇది బీసీల కోసం. ఆ పెళ్లిలో పోయినా కూడా మనం మాట్లాడాల్సింది మన బీసీల ఉద్యమం గురించే, చావులకి పోయినా మాట్లాడాల్సింది బీసీల ఉద్యమం గురించే. ఎందుకంటే ఎంతో మంది ఇప్పటి వరకు మన నాయకులందరూ కూడా చనిపోవడం జరిగింది.
మరి వాళ్ళు పోరాటం చేసింది దేనికోసం? నేడు మన ఇళ్లలో నుంచి ఒకరు చనిపోతున్నారు అని అంటే వాళ్ళల్లో కూడా ఈ బీసీ వాదం దాగుంది. మరి ఆ వాదం గురించి ఏ చోట అయినా కూడా ఆ చోట మనం మాట్లాడుకోవాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, మరి నేడు చేస్తున్నటువంటి ధర్మ దీక్షను విజయవంతంగా చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక్కొక్క మెట్టు ఎక్కుతా ఉంటాం. ఒకటేసారి అన్ని అస్త్రాలు తెరవం.